ఉద్దేశంతో ప్రతి ఒక్కరికి స్థలము, దాంతోపాటు ఇల్లు కూడా మంజూరు చేయడం జరిగింది. అలాగే మన ఏడో వార్డులో దాదాపు నూట డెబ్బై మందికి ఇళ్ల పట్టాలు మంజూరు చేయడం జరిగింది. దాంతోపాటు ఇల్లు కూడా కట్టడానికి ఏర్పాటు చేయడం జరిగింది. అయితే ఆ మంజూరైన నూట డెబ్బై మందిలో ఒక ఆరు మందికి స్థలాలు, సరైన స్థలాలు దొరకలేదు. అన్ని గుంతలో ఉండే స్థలాలు దొరికినాయి, చాలా తక్కువగా ఉండే స్థలాలు. అవి ఎత్తు లేపి కట్టుకోవాలంటే చాలా లక్షల రూపాయలు ఖర్చు అవుతుంది. ఈ విషయాన్ని మనము గడప గడప కార్యక్రమానికి ఎమ్మెల్యే మేడం గారు విచ్చేసినప్పుడు ఈ విషయాన్ని మేడం దృష్టికి తీసుకుని వచ్చినాము. మేడం గారు వెంటనే స్పందించి ఆ రోజు మన విఆర్ సుధాకర్ రెడ్డి గారికి ఈ విషయాన్ని దృష్టి తీసుకెళ్లి వీళ్ళ సమస్యలు మీరు ఇమీడియట్ గా క్లియర్ చేసి వాళ్ళకు బాగా చదువైన చోట స్థలం చూపించి వాళ్ళకు పట్టాలు ఇవ్వని చెప్పి మేడం గారు ఆదేశించడం జరిగింది. ఆ ఆదేశాలకు అనుసారంగా మన సుధాకర్ రెడ్డి సార్ కూడా చొరవ తీసుకొని పట్టాలు తొందరగా రావడానికి సహకారం సహకారం అందించడం జరిగింది. సో మా వార్డు తరఫున ముందు ఈ పట్టాలు మంజూరు చేయడానికి కృషి చేసిన మేడం గారు అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఒకసారి చప్పట్లు కొట్టండి. ముఖ్యంగా ఇప్పుడు మీరందరూ ఒక విషయం తెలుసుకోవాలి. నేను ఎక్కువసేపు మాట్లాడను, సమయం లేదు. రాబోయే ఎలక్షన్స్ ఎంతో మంది మీ దగ్గరకు వచ్చి మేము సూపర్ సిక్స్ పథకాలు ఇస్తాం, అవి ఇస్తామని చెప్పి ఎన్నెన్నో మభ్య పెడుతున్నారు. మీరు దయచేసి ఎవరు కూడా నమ్మద్దు. మన వైసీపీ ప్రభుత్వం మాటల ప్రభుత్వం కాదు, చేతుల ప్రభుత్వం. చెప్పిన పని చేసే ప్రభుత్వం, మాటలు చెప్పి తప్పించుకోదు. ఏదైనా హామీ ఇచ్చింటే హామీ నిలబెట్టుకుంటుంది. దానికి ఆ హామీకి ఉదాహరణ ఈ ఇళ్ల పట్టాలు. మనం హామీ ఇచ్చినాం గడప గడపలో మీకు ఖచ్చితంగా ఇప్పిస్తామని చెప్పి హామీ మన గడప గడప ప్రోగ్రాం జరిగి గట్టిగా మూడు నెలలు నాలుగు నెలలు అయిందంటే నాలుగు నెలలకి మీకు ఇళ్ల పట్టాలు మంజూరు చేయడం జరిగింది. దీన్ని మీరు దృష్టి పెట్టుకోండి, మనసులో పెట్టుకోండి. ఇలా మాటల ప్రభుత్వం కాదు, ఇది చేతుల ప్రభుత్వం, మీరు గుర్తు పెట్టుకోవాలి. కాబట్టి ఎవరు కూడా మాయ మాటలు లొంగిపోవద్దు. మన వార్డు రెండు వేల పంతొమ్మిది ఎలా ఉండింది, రెండు వేల పంతొమ్మిది తర్వాత ఎలా ఉందో కూడా ప్రతి వార్డులో ఫ్లెక్సీలు వేయడం జరిగింది. మీరందరూ ఇళ్ళ పోయేటప్పుడు గమనించుకోండి, రెండు వేల పంతొమ్మిది ముందు వార్డు ఎలా ఉంది, రెండు వేల పంతొమ్మిది తర్వాత ఎలా ఉంది. మా మున్సిపల్ చైర్మన్ సహకారంతో ఈ వార్డుని ఎంతో చక్కగా తీర్చిదిద్దినాము. దీనికి మా గౌరవనీయులు గోవింద్ సారు, మా సుధా మేడం గారు వెనకటి మనల్ని ప్రోత్సహించినారు. బాగా అభివృద్ధి జరిగిన వార్డులో మీరందరూ గమనించండి. మేము చెప్పము, అభివృద్ధి చేస్తాము, చేస్తేనే మీ ఇంటికాడికి వచ్చి ఓటు అడుగుతాం మేము. అది మీరు దృష్టిలో పెట్టుకోండి. సో మేము ఎందుకంటే ఎక్కువ మాట్లాడడం లేదు. ఇప్పుడు సభను ఉద్దేశించి మన మున్సిపల్ చైర్మన్ గారు నాలుగు మాటలు మాట్లాడడానికి కోరుచున్నాం. చెప్పండి.
కొంచెం సర్దుకోండి.